నమస్తే, welcome to S T V news. దేశానికి దేశభక్తి కలిగిన ప్రజా సంక్షేమ ధ్యేయంగా ఉన్న పార్టీ ఉండాలని శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జనసంఘ్ ఏర్పాటు చేశారు. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టి ప్రజాస్వామిక వాదులపైన, దేశభక్తి కలిగిన నాయకులపైన హింస ప్రయోగించి జైళ్లలో పెట్టారు. నియంతృత్వపు కాంగ్రెస్ పార్టీని ఓడించేందుకు జనతా పార్టీ ఏర్పాటు చేస్తే యావత్ ప్రజానికం జనతా పార్టీని ఆశీర్వదించారు. కానీ సంకీర్ణ పార్టీలతో కాకుండా ఉండాలని భావించి భారతీయ జనతా పార్టీని పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరున పార్టీని ఏర్పాటు చేశారు. మచ్చలేని దేశ ప్రజలు ప్రేమించే వాజ్పేయి గారిని అధ్యక్షునిగా నియమించుకున్నారు. ఆనాటి నుండి ఎన్నో ఎత్తు పల్లాలను చూసి ఎన్నో అవమానాలు భరించిన బీజేపీ దేశ ప్రజల ఆశీర్వాదం పొంది రెండు వేల పద్నాలుగులో మోదీ గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చింది. ఈ పదేళ్లలో సుపరిపాలన అందించడమే కాకుండా దేశ ప్రజల ఆత్మగౌరవం పెంచిన పార్టీ భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించింది. ఇంకా ఈ పార్టీ ఎదగాలని, అన్ని స్థాయిల్లో ప్రజల ప్రేమను పొంది విజయాలు సాధించాలని కోరుతూ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు శుభాకాంక్షలు.
నాడు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఒక పండుగ వాతావరణంతో జెండా పండుగ జరుపుకుంటాం. అంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ స్థాపించినటువంటి రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క మొదట మొట్టమొదటి ఒక అధ్యక్షుడిగా ఈ యొక్క పార్టీ ఆ రోజు జనసంఘ్ నుంచి జనతా పార్టీ, జనతా పార్టీ నుంచి బీజేపీగా ఆవిర్భవించినటువంటి ఒక పార్టీ గత ప పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క ప్రయాణంలో అనేక కష్టాలు, అనేకమైనటువంటి ఒక ఓటమి, విజయాలు అన్నీ కూడా ఈరోజు చూసిన తర్వాత భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశంలో ఒక సుదృఢమైనటువంటి ఒక ప్రతిష్టమైనటువంటి ఒక పార్టీగా మిగిలింది. ఈరోజు ఇతర రాజకీయ పార్టీలు కూడా భారతీయ జనతా పార్టీని ఎదుర్కొనేటువంటి ప్రయత్నం లేదు. వాళ్ళు ఆ ఒక దరిబా దరిదాపుల్లో లేరు. బీజేపీని ఓడించాలంటే చిన్న చిన్న పార్టీలు అన్నీ కూడా కలిసి ఏదో ఒక అలయన్స్ అని పెట్టుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద పోరాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినప్పుడు కూడా బీజేపీ అధినేత మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మూడోసారి కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో రాబోతుంది. ఈసారి నాలుగు వందల సీట్ల కన్నా ఎక్కువ గెలిచి భారతీయ జనతా పార్టీ మళ్ళీ అధికారంలో వస్తున్న పూర్తి నమ్మకం ఉంది. ఈరోజు కార్యకర్తలకు, దేశ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు, హైదరాబాద్ ప్రజలకు భారతీయ జనతా పార్టీ తరఫున ఈ భారతీయ జనతా పార్టీ స్థాపన దినోత్సవం నాడు అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతా ఉన్నాను.
భారత్ మాతా కీ.
దేశానికి దేశభక్తి కలిగిన ప్రజాక్షేమమే ధ్యేయంగా ఉండేటువంటి పార్టీ ఉండాలని శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు మొట్టమొదటగా జనసంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టి దేశాన్ని అంధకారంలో ముంచి ప్రజాస్వామికవాదులపైన, దేశభక్తి కలిగినటువంటి నాయకులపైన హింస ప్రయోగించి జైళ్ళల్లో పెట్టి అనేక మందిని హింసించిన తర్వాత ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలని, నియంతృత్వపు కాంగ్రెస్ పార్టీని ఓడించాలని చెప్పి ఆనాడు జనతా పార్టీగా ఆవిర్భవించింది. ఆ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆనాటి కాంగ్రెస్ పార్టీ చీకటి అధ్యాయాన్ని బొందబెట్టి యావత్ దేశ ప్రజానికం అంతా కూడా జనతా పార్టీని ఎన్నుకోవడం జరిగింది. జనతా పార్టీ అనేక పార్టీల కూటమిగా కొనసాగిన తర్వాత లాభం లేదు, మనం ఒక మంచి రాజకీయ పార్టీగా అవతరించాలని చెప్పి నైన్టీన్ ఎయిటీ ఏప్రిల్ ఆరో తారీఖు నాడు పార్టీ ఆవిర్భవించి మొట్టమొదటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా మచ్చలేని ఈ దేశం ప్రేమించే బిడ్డ వాజ్పేయి గారు తొలి ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఆ తదుపరి కొన్ని ప్రాంతాలకే పరిమితమైన భారతీయ జనతా పార్టీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా అనేక ఎత్తు పల్లాలను చూసి అనేక రకాల అవమానాలు కూడా భరించి ఇవాళ దేశ ప్రజల ఆశీర్వాదం పొంది రెండు వేల పద్నాలుగులో మోడీ గారిని ఇలా దేశ భారతీయ జనతా పార్టీకి మాత్రమే దక్కింది. ఈ పది సంవత్సరాల కాలంలో ఈ దేశ ప్రజల ప్రేమను పొందడమే కాకుండా, దేశ ప్రజల ఆత్మగౌరవాన్ని పెంచడమే కాకుండా, ఒక మంచి సుపరిపాలన అందించడమే కాకుండా ప్రపంచ పటం మీద భారతీయ జనతా పార్టీ ఒక గొప్ప పార్టీగా, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామికమైన పార్టీగా అవతరించింది భారతీయ జనతా పార్టీ. ఇవాళ నలభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై ఐదవ వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఇవాళ గల్లీ గల్లీ.
ఇవాళ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో మన పార్టీని మరింత విస్తరింపజేసి అన్ని వర్గాల ప్రజల ప్రేమను పొందే పద్ధతిలో రేపు పది కాలాల పాటు దేశానికి ఒక మంచి సుపరిపాలన అందించే పద్ధతిలో భారతీయ జనతా పార్టీ ఎదగాలని గల్లీ నుంచి వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి ప్రధానమంత్రి వరకు అన్ని అన్ని రంగాల్లో అన్ని వేదికల మీద కూడా భారతీయ జనతా పార్టీ ప్రజల ఆశీర్వాదం పొంది మంచి సర్వీస్ అందించే పార్టీగా ఆవిర్భవించడంలో మీరందరూ గొప్ప కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తారు. దేశానికి దేశభక్తి కలిగిన ప్రజాక్షేమమే ధ్యేయంగా ఉండేటువంటి పార్టీ ఉండాలని శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు మొట్టమొదటిగా జనసంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టి దేశాన్ని అంధకారంలో ముంచి ప్రజాస్వామికవాదులపైన, దేశభక్తి కలిగినటువంటి నాయకులపైన హింస ప్రయోగించి జైళ్ళల్లో పెట్టి అనేక మందిని హింసించిన తర్వాత ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలని, నియంతృత్వపు కాంగ్రెస్ పార్టీని ఓడించాలని చెప్పి ఆనాడు జనతా పార్టీగా ఆవిర్భవించింది. ఆ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆనాటి కాంగ్రెస్ పార్టీ చీకటి అధ్యాయాన్ని బొందబెట్టి యావత్ దేశ ప్రజానికం అంతా కూడా జనతా పార్టీని ఎన్నుకోవడం జరిగింది. జనతా పార్టీ అనేక పార్టీల కూటమిగా కొనసాగిన తర్వాత లాభం లేదు, మనం ఒక మంచి రాజకీయ పార్టీగా అవతరించాలని చెప్పి నైన్టీన్ ఎయిటీ ఏప్రిల్ ఆరో తారీఖు నాడు పార్టీ ఆవిర్భవించి మొట్టమొదటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా మచ్చలేని ఈ దేశం ప్రేమించే బిడ్డ వాజ్పేయి గారు తొలి ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఆ తదుపరి కొన్ని ప్రాంతాలకే పరిమితమైన భారతీయ జనతా పార్టీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా అనేక ఎత్తు పల్లాలను చూసి అనేక రకాల అవమానాలు కూడా భరించి ఇవాళ దేశ ప్రజల ఆశీర్వాదం పొంది రెండు వేల పద్నాలుగులో మోడీ గారిని ఇలా దేశ భారతీయ జనతా పార్టీకి మాత్రమే దక్కింది. ఈ పది సంవత్సరాల కాలంలో ఈ దేశ ప్రజల ప్రేమను పొందడమే కాకుండా, దేశ ప్రజల ఆత్మగౌరవాన్ని పెంచడమే కాకుండా, ఒక మంచి సుపరిపాలన అందించడమే కాకుండా ప్రపంచ పటం మీద భారతీయ జనతా పార్టీ ఒక గొప్ప పార్టీగా, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామికమైన పార్టీగా అవతరించింది భారతీయ జనతా పార్టీ. ఇవాళ నలభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై ఐదవ వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఇవాళ గల్లీ గల్లీ ఇవాళ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో మన పార్టీని మరింత విస్తరింపజేసి అన్ని వర్గాల ప్రజల ప్రేమను పొందే పద్ధతిలో రేపు పది కాలాల పాటు దేశానికి ఒక మంచి సుపరిపాలన అందించే పద్ధతిలో భారతీయ జనతా పార్టీ ఎదగాలని గల్లీ నుంచి వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి ప్రధానమంత్రి వరకు అన్ని అన్ని రంగాల్లో అన్ని వేదికల మీద కూడా భారతీయ జనతా పార్టీ ప్రజల ఆశీర్వాదం పొంది మంచి సర్వీస్ అందించే పార్టీగా ఆవిర్భించడంలో మీరందరూ గొప్ప కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు.